హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖునైతే నేరుగా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. కాకపోతే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఏ ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో ఈ పీఎం కిసాన్ పథకం కూడా ఒకటి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో ఈ నెల ఇరవై ఐదున అయితే జమ కాబోతున్నాయి. ఈ డబ్బులు అనేది కూడా ఎంత జమ చేస్తారంటే మొదటగా పద్దెనిమిదో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే పెండింగ్ అమౌంట్ పదిహేడో విడతకు సంబంధించి అర్హత ఉండి డబ్బులు అనేది కూడా పొందనటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఆ పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా రైతులకు జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. దయచేసి ఎవరైనా రైతులు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేయనా చేయకపోయినా లేదా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేయకపోయినా వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. ఈ నెల ఇరవై ఐదునైతే ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేస్తారో వారి ఖాతాలలో మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.